డిపార్ట్మెంట్లో ఇప్పుడు గ్రీన్ మెన్యూర్ షార్టేజ్ ఉంది. దాంతో నిన్న మంత్రి గారు ఇద్దరు కూడా అగ్రికల్చర్ మినిస్టర్ గారితో మాట్లాడటం జరిగింది. వారు వీలైనంత త్వరలో ఈ రెండు మూడు రోజుల్లో అరేంజ్ చేస్తామన్నారు. అంటే సమస్యని మీరు ప్రాపర్గా ప్రజెంట్ చేసి తీసుకెళ్ళగలిగితే బాధ్యతగా పనిచేసే మంత్రులు మనకున్నారు. వారు మిగతా శాఖలతో కోఆర్డినేట్ చేయగలుగుతారు, సమస్యని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తారు, చక్కగా దాన్ని పరిష్కారం చేసి చొరవ తీసుకుంటారు, బాధ్యత తీసుకుంటారు, మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు. కాబట్టి మీరు కూడా ప్రొయాక్టివ్గా మంచి స్పిరిట్తో పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. అలాగే ఇప్పుడు ఈ సమస్యలు చాలా పేరుకుపోయి ఉన్నాయి కాబట్టి చాలా ఇష్యూస్ స్టార్టింగ్లో వస్తాయి. వాటిని మీరు ఎక్కువ స్ట్రెస్కి ఫీల్ అవ్వాల్సిన పని లేదు. వాటిని కొంచెం టైం స్పెండ్ చేసి వాటన్నిటిని కూడా సార్ట్అవుట్ చేసుకుంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మనకి కొంత వర్క్ లోడ్ కూడా తగ్గుతుంది. ఎవరైనా సరే ప్రజాప్రతినిధులు మీరు ఏదో మీటింగ్లో ఉంటారు కాబట్టి ప్రతిసారి ఫోన్ చేసి చెప్పక్కర్లేదు. మీకు మెసేజ్ పంపించినా కూడా దాని మీద రెస్పాండ్ అయ్యే విధంగా ఉంటే మీకు టైం సేవ్ అవుతుంది. అలాగే దాని మీద ఏం జరిగింది అనేది కూడా ఇస్తే ఫర్దర్గా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇందాక ఎస్సీ గారు చెప్పినట్టు లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు ఉంది. కృష్ణా వెస్టర్న్ డెల్టాని స్టెబిలైజ్ చేయాలని చెప్పి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పట్టిసీమ కట్టి ఈ ప్రాంతంలో ఎప్పుడు వరదలతో లేకపోతే అకాల వర్షాలతో పంట నష్టపోతా ఉన్న ఈ ప్రాంతాన్ని ప్రొటెక్ట్ చేసి ఒక క్రాప్ డ్యూరేషన్ ముందుకు జరిపి, అంటే మన జనరల్గా రబీకి పంట వేస్తారు ఇక్కడ, దాన్ని కొంచెం ముందుకు జరిపి ఈ ప్రాంతంలో ఉండే రైతులకి ఎన్నో సంవత్సరాలుగా దశాబ్దాలుగా పడుతున్న బాధని ఒక చిన్న ఆలోచనతో తక్కువ పెట్టుబడితో తీసేయటమే కాకుండా స్టెబిలైజ్ చేశారు పట్టిసీమ కట్టడం. దాని ద్వారా మనకి జూన్ నుంచే జూలై నెలలో కూడా మనం కావాలంటే నీళ్లు తీసుకోగలుగుతున్నాం, తాగడానికి కానీ లేకపోతే ఇంకోదానికి కానీ. ఒక పంట గ్యారంటీగా పండుతుంది, రెండో పంట అవకాశం ఉంది. ఇట్లా ఈ ప్రాంతం సస్యశ్యామలంగా అవుతా ఉంది, అధిక దిగుబడి వస్తూ ఉంది. కృష్ణా వాటర్కి గోదావరి వాటర్కి కొంత డిఫరెన్స్ ఉంది, సో ఎక్కువ దిగుబడి వస్తూ ఉంది. ఇట్లా బ్రహ్మాండంగా వెళ్తున్న ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందుతున్న దశలో ప్రభుత్వం మారటం అంటే మీకు ఇది ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నానంటే ఉద్దేశం అర్థమైతే మీరు చేసే చిన్న పనైనా పెద్ద పనైనా చక్కగా చేస్తారనేది నా ఉద్దేశం. ప్రభుత్వ ఉద్దేశం అర్థం చేసుకోవాలి. అలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు పట్టిసీమ కట్టారు కాబట్టి ఈ ప్రాంతం ఎడారైపోయినా పర్లేదు, ఎండిపోయినా పర్లేదు, ఆ రోజు నేను వ్యతిరేకించా కాబట్టి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నా ఉన్నాను కాబట్టి నేను దీన్ని వ్యతిరేకిస్తున్నా అని చెప్పి ఆయన ఐదు సంవత్సరాలు ప్రతి సంవత్సరం ఒక వంద టీఎంసీల నుంచి నూట ఇరవై టీఎంసీలు వాటర్ లిఫ్ట్ చేసుకో అవకాశం ఉంటే సుమారుగా ఆరు వందల టీఎంసీలు నీళ్లు మనం తెచ్చుకోగలిగే అవకాశం ఉన్నా వాడుకోకుండా కేవలం లాస్ట్ ఎలక్షన్ సంవత్సరంలో ఒక ముప్పై ఐదు టీఎంసీలు, అంతకుముందు ఒక ఇరవై ముప్పై, ఒక యాభై అరవై టీఎంసీలు మాత్రమే వాడుకున్నారు. ఈ ప్రాంతంలో రైతులు ఎంత నష్టపోయారో మీకు తెలుసు. ఎప్పుడు